జనగామ జిల్లా రైతులకు కాలువల ద్వారా చెరువులు, చెక్ డ్యాములు నింపాలని రైతుల పక్షాన భారీ ఎత్తున రైతులు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి దేవరుప్పల మండలం మాదాపురం కెనాల్ నుండి శాంతాపురం కెనాల్ వరకు పాదయాత్ర చేసిన రాష్ట్ర మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. వానాకాలంలో వర్షాలు కురవక దేవాదుల కెనాల్ కాలువలో నీళ్లు విడుదల చేయకపోవడంతో రైతులు కష్టాలను తెలుసుకొని వారితో మాట్లాడి వారికి మనోధైర్యాన్ని నింపడానికి పంట పొలాలను రైతులతో కలిసి పరిశీలించి వారం రోజులలో దేవాదుల కాలువలో నీళ్లు వదలకుంటే సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేస్తానని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ జీసీసీ చైర్మన్ ధరావత్ గాంధీనాయక్, బీఆర్ఎస్ జిల్లా నాయకులు పల్లా సుందర్ రామ్రెడ్డి, బబ్బూరి శ్రీకాంత్ గౌడ్, దేవరుప్పల, పాలకుర్తి మండలాల పార్టీ అధ్యక్షులు తీగల దయాకర్ గౌడ్, పసునూరి నవీన్, మాజీ మండల అధ్యక్షుడు బస్వా మల్లేష్, మాజీ ఎంపీపీ కొల్లూరు సోమయ్య, మాజీ వైస్ ఎంపీపీ కత్తుల విజయ్ కుమార్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ రామ్సింగ్ నాయక్, మండల యూత్ అధ్యక్షుడు నవీన్ నాయక్, మండల నాయకులు ఏలా సోమసుందర్, వంగా అర్జున్, కోతి ప్రవీణ్, సుడిగెల హనుమంత్, తాటిపెల్లి మహేష్, అనంతతోజు కృష్ణమూర్తి, మండల నాయకులు, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, యువజన నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే నాకు 10 రోజుల నుంచి అన్ని ఊళ్ళ నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఈరెంటి నుంచి ఫోన్లు వచ్చినాయి, శాతాపూర్ నుంచి వచ్చినాయి, మాదాపూర్ నుంచి వచ్చినాయి, అన్ని ఊళ్ళ నుంచి. సార్ నీళ్ళు వస్తలేవు సార్, ఏమైనా చేసి నీళ్ళు ఇప్పియండి సార్ అని ఆవేదన ఏడ్చుకుంటా ఫోన్ చేస్తారు. కొంతమంది కాంగ్రెస్ పార్టీలు కూడా ఫోన్ చేశారు. అయ్యా మా వాళ్ళు పట్టించుకుంటలేరు, ఏదో పొరపాటున ఓటేసినాం, ఏదో మార్పు మార్పు అంటే ఓటేసినాం, ఇంత మోసం జరుగుతుంది అని మేము అనుకోలేదని రైతులు కూడా ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తారు. మీరు ఉన్నప్పుడు నీళ్ళు మా కాంట్రాక్టర్లకు ఫోన్ చేస్తే అట్లా అంటారు, అధికారులకు ఫోన్ చేస్తాను సార్ మేము ఇస్తాం కొద్ది రోజులు కొద్ది రోజులు కొద్ది రోజులు అంటే నాకు తెలుసు, వీళ్ళు పోస్ట్ పోన్ చేసేందుకే కొద్ది రోజులు అంటారు. కానీ ఏ డేట్ అంటే ఏ డేట్ చెప్తలేరు వాళ్ళు. వాగు ఆకేరు వాగులకు నీళ్లు వదిలిపెడితే బాయిలల్లో బోర్లల్లో నీళ్లు పెరుగుతాయి అనేది మనం దూరదృష్టితో ఆలోచించేది. కానీ బావులు ఎండిపోయినాయి, బాయిలల్లో నీళ్ళు లేవు, బోర్లల్లో నీళ్ళు లేవు. దాన్ని మొదలు పెట్టాలి. 2 ఏళ్ళు అయితే పండబెట్టి ల్యాండ్ ఎక్విషన్ అయినాయి. నేను కాంట్రాక్టర్లకు ఫోన్ చేశాను, ఏమైంది సార్ ఏమైంది, ఎందుకు ఆపుతాను 2 ఏళ్ళ బట్టి నేను ఉన్నప్పుడు పని స్పీడప్ చేసిన, అప్పుడు మీరు బిల్లులు ఇప్పించండి సార్, ఇప్పుడు బిల్లులు ఇప్పిస్తలేరు, ఆగమాగా ఉంటారు, పైసలు వసూలు చేస్తారు, పనులు మొదలు పెడతలేరని, మొదలు పెట్టనిస్తలేరని వాళ్ళు.